హలో అండి, జ్యోత్స్న ప్లాన్ చేసి మరీ సత్తిబండుతో దశరథ్ని షూట్ చేయించి ఆ నేరాన్ని తీసుకొని వచ్చి దీప మీద మోపాలనుకున్న జ్యోత్స్న తనంతట తనే అసలు ఎలా ఒప్పుకుంటుంది? ఇదంతా నేనే చేయించాను, నేనే షూట్ చేయించాను ఒప్పుకోవడం ఏంటి అని షాక్ అవుతున్నారు కదా. కానీ ఇది నిజం, తనంతట తనే ఒప్పుకుంటుంది. ఎలా ఏంటో వీడియోలో చూద్దాం పదండి. దీప తన తనే షూట్ చేసింది దశరథ్ని అని చెప్పి ఒప్పుకుంటేనే నేను దీపని క్షమిస్తానని సుమిత్ర కండిషన్ పెడుతుంది కదా. దీప అయితే దీప ఒప్పుకోబోతుండగా కార్తీక్ అయితే అసలు తను తప్పే లేదు, అలాంటప్పుడు తనెందుకు ఒప్పుకుంటుందని వాదిస్తాడు. అయితే నేను దీపని ఎప్పటికీ క్షమించను అని చెప్తే ఇక అక్కడి నుంచి కు కార్తీక్ కుటుంబంతో సహా ఇంటికి వచ్చేస్తాడు. దీప చాలా ఏడుస్తూ ఉంటుంది. ఏడవడానికి నువ్వేం తప్పు చేయలేదు అని అంటే తప్పంతా దీపదే, అనవసరంగా రెండు కుటుంబాలు కలవడానికి వచ్చిన ఓ మంచి అవకాశాన్ని మిస్ చేశారు అని చెప్పి శ్రీధర్ అయితే అంటాడు. నీకేం తెలీదు మాస్టారు, నువ్వు ఆగు. ఏంటి నువ్వు అనేది? చెయ్యని తప్పుకి నా భార్యను తీసుకుని వెళ్ళి అసలు నిందలపాలు చేయమంటా అని అంటే అయిపోయింది ఏదో అయిపోయింది కదరా, ఒకవేళ ఒప్పుకుంటే ఏమవుతుంది అని అంటే ఒప్పుకుంటే రెండు కుటుంబాలు కలిసిపోతాయని నువ్వనుకుంటున్నావు, అసలు సమస్యలు ఇప్పటి నుంచి మొదలవుతాయని నేను అంటున్నా. ఇప్పుడు సరే దీపని ఒప్పుకుంది అనుకుందాం, తను అలా ఒప్పుకుంటే సుమిత్రత అక్కడితో వదిలేస్తుంది, అంతా కలిసిపోతాం. కానీ జ్యోత్స్న పారు మాత్రం దాన్నే అవకాశంగా తీసుకుంటారు. ఆ సాక్ష్యాన్ని దీప తనంతట తనే నేనే షూట్ చేశానని ఒప్పుకున్న దాన్ని రికార్డ్ చేసి కానీ ఏదో విధంగా ఆ సాక్ష్యాన్ని కనుక కోర్టుకిస్తే అప్పుడేంటి పరిస్థితి? కేసు ఇంకా కోర్టులో నడుస్తూనే ఉంది. అలాంటప్పుడు అప్పుడు ఏమవుతుంది? దీపకి శిక్ష పడుతుంది, రే ఒక నాలుగైదేళ్ళు శిక్ష పడుతుంది. తల్లి లేక నా కూతురు, దీ నా భార్య లేక నేను కుమిలి కుమిలి ఏడుస్తూ పైకి మాత్రం నవ్వుతూ ఆ కుటుంబంతో కలిసి తిరగాల. అసలు ఇదంతా జ్యోత్స్న పారు ఎందుకు చేస్తున్నారో నాకు క్లారిటీ ఉంది, నీ క్లారిటీ లేదు. నువ్వు మాట్లాడకు మాస్టారు, తీసుకొని వెళ్ళి అనవసరంగా నా భార్యని కష్టాల్లోకి నేను నెట్టలేను అని అయితే చెప్తాడు. ఇక దాంతో అందరూ ఆలోచనలో పడిపోయి బాధపడుతూ ఉంటారు. శ్రీధర్ అక్కడి నుంచి వెళ్ళిపోతారు. ఇక ఇంటికి వెళ్ళేసరికి కావేరి వాళ్ళంతా కూడా తినకోసమే ఎదురు చూస్తూ ఉంటారు. ఏమండి వెళ్ళారు కదా, ఏం జరిగింది? సుమిత్ర వదిన దీపను క్షమించిందా? రెండు కుటుంబాలు కలిసిపోయాయా? అంతా హ్యాపీనా అని అడిగితే మొత్తం అంతా రివర్స్ అయింది అని చెప్పి జరిగింది చెప్తే అప్పుడే స్వప్న అన్నయ్య అన్న దాంట్లో తప్పేముంది, అసలు చెయ్యని తప్పుకి వదినెందుకు క్షమాపణ చెయ్యని తప్పుని వదిన ఎందుకు ఒప్పుకోవాలి? ఒప్పుకుంటే అన్నయ్య అన్నట్టుగా నిజంగా అదే జరుగుతుంది. అసలే ఆ జ్యోత్స్న పారిజాతం గారు మామూలు వాళ్ళేం కాదు అని చెప్పైతే అంటుంది. ఇక ఇంతలో ఉదయం అవుతుంది. ఇక అలా రెండు రోజులైతే గడుస్తుంది. దీప కార్తిక్లిద్దరూ కూడా శివనారాయణ ఇంటికి యథావిధిగా డ్యూటీకి అయితే వస్తారు. వచ్చేసరికి అందరూ హాల్లోనే ఉంటారు. అప్పుడే కార్తీక్ అందరు ఇక్కడే ఉన్నారు కదా, ఎవరిని పిలిచే పనేం లేదు కదా అని అంటే, ఏంటి బావా ఏమైంది, ఎందుకు అంతలా హడావడి చేసేస్తున్నావు, ఎందుకు అంత సంతోషంగా ఉన్నావు అని అడిగితే, నేను సంతోషంగానే ఉంటాను, నాకు మంచి రోజులు మొదలయ్యాయిలే, అందుకే మేము సంతోషంగానే ఉంటాం.
అనేసరికి ఏంటి బావ ఎంత హ్యాపీగా కనిపిస్తున్నాడు అంటే ఏదో తేడా జరిగినట్టుంది, ఏమైందబ్బా అని ఆలోచిస్తూ ఉంటుంది జ్యోత్స్న. నువ్వేం ఆలోచిస్తున్నావో నాకు తెలుసులే జ్యోత్స్న, నాకు సంతోషం మొదలైందంటే నీకు నరకం మొదలైనట్టే, ఇప్పుడు చూస్తావు చూడు అసలైన ఆట అనుకుంటూ అప్పుడే ఏంటత్తా మా ఆవిడికి నువ్వు నీ అంతటి నువ్వే ఈరోజు క్షమాపణ చెప్తా, పశ్చాత్తాపంతో కుమిలిపోతావు కూడా అని చెప్తాడు కార్తీక్. దాంతో సుమిత్రతో పాటు అందరూ షాక్ అవుతారు. ఏంటి నేను క్షమాపణ చెప్పడం కుమిలిపోవడం ఏంట్రా, తప్పు చేసింది నీ భార్య, అది ఒప్పుకోలేంది కూడా నీ భార్యే, అలాంటప్పుడు నేనెందుకు బాధపడతాను అని అడిగితే, తప్పు చేసింది నా భార్య నా భార్య అని నిందిస్తున్నావు, ఇప్పుడు అసలు తప్పు చేసింది ఎవరో తెలిస్తే ఏం చేస్తావు? ఆ తప్పు చేసింది నా భార్య కాదని నీకు చాలాసార్లు చెప్పాను, కానీ కాదన్నావు కదా, ఇప్పుడు ఆధారాలతో సహా వచ్చాను, తప్పు చేసిన వాళ్ళు వేరే ఉన్నారు, వాళ్ళిప్పుడు మీ ముందే తప్పు చేశారని ఒప్పుకుంటారు, అప్పుడు నిజంగా నువ్వు పశ్చాత్తాపడతావు అని అంటే, ఏంటి బావా అనవసరంగా టాపిక్ని డైవర్ట్ చేస్తున్నావు, ఎటు నుంచి ఎటు మారుస్తున్నావు, తప్పు చేసింది దీపనే అని అంటే, ఆహా కంగారెందుకు మరదలా, ఆగు, తప్పెవరు చేశారో క్లియర్గా తెలుస్తుంది, మావయ్య ఆ రోజు ఎవరు షూట్ చేశారో ఎవరు షూట్ చేసేలా చేశారో క్లియర్గా తెలుస్తుంది, కంగారెందుకు అని చెప్పి పక్కనే ఉన్న టీవీలో తీసుకొని వెళ్ళి పెన్ డ్రైవ్ అయితే పెడతాడు. అటు చూడండి అని చెప్పేసరికి ఇక వీడియో అందరూ చూస్తూ ఉంటారు. జ్యోత్స్న వెళ్ళి సత్తిపండును కలిసి మాట్లాడుతూ ఉంటుంది. ఆ వీడియో మొత్తం అయితే రికార్డ్ అవుతుంది. కార్తీక్ జ్యోత్స్నకి తెలియకుండా తన కారులో ఒక చాలా చిన్న క్యామ్ ఒకటైతే సెట్ చేస్తాడు. దాంట్లో వీడియో అండ్ ఆడియో రెండు కూడా రికార్డ్ అవుతాయి. ఎవరు లేరనుకుని అన్ని విషయాల గురించి డిస్కస్ చేస్తుంది సత్తిపండు. చూడు సత్తిపండు, ఇప్పుడు చాలా సమస్య వచ్చి పడింది. మా బావ ఖచ్చితంగా నిన్ను పట్టుకునే అవకాశం ఉంది. ఎందుకంటే ఇప్పుడు తప్పంతా కూడా తన భార్య చేసిందని మేమందరం వాదించేసరికి కాదని గట్టిగా వాదించాడు. ఖచ్చితంగా ఎక్కడ ఎక్కడ ఈ తప్పు జరిగింది, ఎవరు చేశారు, ఎవరు చేయించారనే ఆధారాల కోసం కనుక గట్టిగా వెతికితే నువ్వు దొరికిపోతావు, నువ్వు దొరికితే నేను దొరికినట్టే. కాబట్టి నువ్వు చాలా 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 జాగ్రత్తగా ఉండాలి. ఎంత జరిగిందో తెలుసా అని అంటే, మేడం నాకేమైంది, నేను దొరికితే నాకేం నష్టం లేదు, మీకే కదా నష్టం, మీరే కదా ఇదంతా చేయించింది అని మాట్లాడితే, రేయ్ నేను చెప్పింది చెయ్యి, ఇప్పటికే నేను చాలా ప్రయత్నాలు చేసి విఫలమయ్యాను, నువ్వు షూట్ చేసి నీతో షూట్ చేయించి మా ఇంట్లో ఉన్న రివాల్వర్లో బుల్లెట్ మాయం చేస్తే ఆ నేరం దీపం మీదకు వెళ్ళిపోతుంది, దీపే షూట్ చేసింది అన్నట్టు అవుతుంది అనుకో, అది కాస్త రివర్స్ అయింది, ఇప్పటికే ఏం జరుగుతుందోనని టెన్షన్లో ఉన్నాను, లేనిపోని తలనొప్పులు పెట్టకు, నువ్వైతే ఎవరికీ కనిపించకుండా చాలా చాలా దూరంగా వెళ్ళిపోయి పకడ్బందీగా దాక్కో, నేను చెప్పే వరకు అసలు బయటికే రాకు, నీకు ఎంత కావాలన్నా ఏం చేయాలన్నా నేను చేస్తాను, నా మాట విను, అర్థమైందా అని చెప్తే సరే అని అయితే చెప్తాడు. ఇక ఆ వీడియో మొత్తం అయితే రికార్డ్ అవుతుంది. దాంట్లో ఈ వీడియో చూసేసరికి అందరికీ నోట మాట పడిపోతుంది. ఇక అప్పుడే సుమిత్రకైతే నోట మాట పడిపోతుంది. ఏంటిది అని అలా చూస్తూ ఉండిపోతుంది. ఏంట్రా ఇదంతా అని అంటే అదేంటో నీ కూతుర్ని అడుగు, చాలా గొప్పది అనుకుంటున్నారు కదా జ్యోత్స్నని మీ అందరూ, ఇప్పుడు అర్థమైందా జ్యోత్స్న ఎలాంటిదో? తప్పులన్నీ జ్యోత్స్న చేసి నా భార్య మీదకి నెట్టేసింది, నా భార్యను మాకు దూరం చేసి ఆ స్థానంలోకి తను రావాలనుకుంటుంది, ఇప్పటికైనా అర్థమైందా అనేసరికి ఇక సుమిత్ర ఆవేశానికైతే అసలు అవదలే ఉండవు. వచ్చి జ్యోత్స్న గొంతు అయితే పట్టుకుంటుంది. ఇంత దారుణంగా ఎప్పుడు మారిపోయావు? ఎవరు మార్చేశారు నిన్ను? కన్న తండ్రినే చంపాలని చూస్తావా? నువ్వు ఆ నేరం మో నువ్వు ఆ నేరం దీపం మీద మోపి ఏం సాధించాలనుకున్నావు? కార్తీక్ని సొంతం చేసుకోవాలనుకున్నావా? అంటే నీకు నీ తండ్రి కన్నా కార్తీకే ఎక్కువ? ఎన్నిసార్లు చెప్పినా నువ్వు మారలేదా? ఇవన్నీ నువ్వే చేసావా అని చెప్పి ఓవరాల్గా జ్యోత్స్ననైతే చంపినంత పనిచేస్తుంది సుమిత్ర. Thanks for watching.